Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఎవడైనను దప్పికొని నేడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. యోహాను సువార్త 7:37. ఎందుకు ఈ సెగలు కక్కుతున్న వేసవి? గలగల పారే సెలయేళ్లన్నీ ఎండిపోయాయి. ఎక్కడ చూసినా ఎండమావులే, చుక్క నీళ్లు కనిపించవు. కానీ వేసవి వస్తేనేగా వర్షాలు కురిసేది, సెలయేళ్ళు సవ్వడులు శ్రావ్యంగా వినిపించేది, నదీ ప్రవాహాలు కనుల విందు చేసేది, నిండిన కొలనులు అందాలొలికించేది. కఠోర నిశ్శబ్దం ఏమంత శ్రావ్యంగా ఉంటుందని, కష్టాలు లేని సంతోషం ఏమంత అద్భుతంగా ఉంటుందని. మార్పు లేకపోతే విసిగేయదు, మార్పు లేదంటే నిస్సారంగా ఉండదు. నింగిలో మార్పులు ఎంత ఆహ్లాదకరం, జీవితంలో మార్పులు ఎంత వింత అనుభూతి. ఋతువులు మారినా, ప్రకృతిలో మార్పులొచ్చినా యేసు మనతో ఉంటే మన పాటల్లో మార్పెందుకుంటుంది? ఆయన సహాయం మనకుంటే మనం సాధించలేనిది ఏముంటుంది? నిరాశలో నిరీక్షణ, దుఃఖంలో ఓదార్పు మనల్ని ప్రేమించే మన ప్రేమ ప్రభువే. నీటి ఊటల వద్దకెళ్ళి నురుగులు కక్కుతూ బయటకొస్తున్న నీటి అందాలను చూస్తూ నిల్చున్నంత మాత్రాన మన దాహం తీరదు. ఆ నీళ్లను త్రాగాలి, అప్పుడే మన దాహం తీరుతుంది. అలానే క్రీస్తుని వీక్షిస్తూ కూర్చున్నంత మాత్రాన మన ఆత్మల దాహం తీరదు. ఆయనను మన జీవితాల్లోకి స్వీకరించాలి. ఆయన ప్రసన్నత మన హృదయాలను నింపాలి. క్రీస్తు ఎడారుల్లో ప్రవహించే జీవజలపు ఊట. ఆ ఊట నుండి ఎల్లప్పుడూ స్వచ్ఛమైన నీళ్లు వేగంగా పెల్లుబీకి వస్తుంటాయి. నేలలోని బండను పగలగొట్టినప్పుడు నీళ్లు ఒక్కసారిగా పైకి ఉబికి వస్తాయి. బలమైన బండ అయిన క్రీస్తు కలువరి శిలువ వద్ద పగలగొట్టబడ్డాడు, ఆత్మల దాహాన్ని తీర్చే జీవజలాలను మానవాళికి ప్రసాదించేందుకు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.